కర్మషటకం, జ్ఞాన షట్కం, తర్వాత అదే మన మోక్ష షట్కం లేదా భక్తి షట్కం. భక్తి మోక్షాన్ని ఇస్తుందండి. కాబట్టి ఆ భక్తి షట్కం దగ్గర వెళ్తాం. భక్తి ఎలా ఉంది, ఇది మళ్ళీ నేర్పించేది మనకు భగవద్గీతే. భక్తి రెండు రకాలుగా ఉంది మనిషి తెలుసుకోవాల్సినటువంటిది. ఒకదానిని పరాభక్తి అన్నాం, ఒకదానిని పరాభక్తి అన్నాం. అంటే అర్థమేంటి? భగవంతుడు వేరుగా ఉన్నారు, మనం వేరుగా ఉన్నాం, ఇది రెండు వస్తువులు కనబడుతోంది అని. భగవద్గీతలో కూడా భగవంతుడు ప్రతిదీ కూడా రెండుగా కనిపిస్తుందని క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం అన్నాడు. క్షేత్రం అనగా ఏమి, క్షేత్రంలో నివసించేటటువంటి వాడిని ఏమంటాం అని తెలియజేశాడు. క్షేత్రంలో ఉన్నటువంటి వారిని క్షేత్రజ్ఞుడు అంట. అంటే ఇక్కడ రెండు పదార్థాలు మనం గమనించినట్లయితే ఒకటి శాశ్వతమైనటువంటి పదార్థము, రెండవది అశాశ్వతమైనటువంటి పదార్థము. క్షేత్రం అని ఏదైతే చెప్పుకుంటూ ఉన్నామో ఇది పూర్తిగా శాశ్వతం కాదు, అశాశ్వతమైనటువంటిది. క్షేత్రజ్ఞుడు ఎవరైతే ఉన్నాడో అది నిజమైనటువంటి శాశ్వతమైనటువంటి సప్రమాణమైనటువంటి పదార్థము. దీన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నమే ఈ కర్మ. కర్మయోగంలోకి వచ్చినట్లయితే భగవంతుడు ఒక్క మాట చెబుతున్నాడు మనకు. ఏంటంటే, మీరు కర్మ ద్వారా దేన్నైనా తెలుసుకోవచ్చును. ఇక్కడ మనకి కర్మని మూడు రకాలుగా విభజన చేస్తూ ఉన్నారు. ఒకటి కర్మ అంట, దుష్కర్మ అంట, సత్కర్మ అంట. ఈ సత్కర్మను మళ్ళీ కామ్యకర్మ అన్నారు, అకామ్యకర్మ అన్నారు. మరి ఏంటి ఈ అకామ్యకర్మ అనేటువంటి మాటకి అర్థం ఏమిటి? మనం బాగా నిశితంగా గమనించినట్లయితే ఒక మాట చెప్తారు ఆయన, కర్మణోహ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. మూడవ అధ్యాయమైనటువంటి జ్ఞానయోగములో 17వ శ్లోకం ఇది అన్నమాట. ఏం చెప్తున్నారు? కర్మము యొక్క, వికర్మ యొక్క, అకర్మ యొక్క తత్వమును తెలుసుకునవలయను. ఇది చాలా ముఖ్యమైనటువంటిది ప్రతి భక్తుడికి అని చెప్తున్నాడు. ఎవడు భక్తుడు? భగవంతుణ్ణి ఎవడు ప్రార్థన చేయాలని ప్రయత్నం చేస్తాడో వాడు భక్తుడు.